తెలంగాణకు పరిమితమైన టీఆర్ఎస్ దేశానికి విస్తరించాలనుకుని బీఆర్ఎస్ గా మార్చారు కేసీఆర్. కానీ తెలంగాణ సెంటిమెంట్తోనే ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది టీఆర్ఎస్. తమ సత్తా ఏంటో తెలుసుకోకుండా ఓ ప్లానింగ్, ఓ విజన్ ఏదీ లేకుండా మోడీయే లక్ష్యంగా జాతీయ పార్టీ పెట్టేశారు గులాబీ బాస్ కేసీఆర్. కానీ తమ కుటుంబ పెత్తనం, అహంకారంతో తెలంగాణలో బీఆర్ఎస్ పునాదులు కదులుతున్నాయని గ్రహించలేకపోయారు. సరే, తెలంగాణలో పార్టీ ఓడిపోయింది, మరి బీఆర్ఎస్ జాతీయ పార్టీ కదా, మిగతా రాష్ట్రాల పరిస్థితి ఏంటి? మళ్లీ విస్తరణ జోలికి వెళతారా? గమ్మున ఇక్కడే ఉంటారా? ప్రధాని నరేంద్ర మోడీని, బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించి జాతీయ స్థాయిలో చక్రం తిప్పుదామని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కన్న కలలు కలలుగానే మారుతున్నాయి. బీఆర్ఎస్ పేరు మార్చాక ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, కర్ణాటక రాష్ట్రాల్లో ముందుగా పార్టీని విస్తరించాలని ప్లాన్ చేశారు. కర్ణాటకలో జేడీఎస్ కుమారస్వామితో కలిసిపోవాలని అనుకున్న ఆ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ముందే ఆయన బీజేపీ గూటికి చేరడంతో కర్ణాటకలో బీఆర్ఎస్ కి ఎంట్రీ లభించలేదు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలను అనరాని మాటలు అన్నారు కేసీఆర్. అందుకే అక్కడ పార్టీని విస్తరిస్తారని ఎవరూ అనుకోలేదు. కానీ ఏపీలో ముందుగా చేరిన తోటా చంద్రశేఖర్ను పార్టీ అధ్యక్షుడిని చేశారు. ఆ తర్వాత మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు కూడా బీఆర్ఎస్ లో చేరారు. ఇప్పుడు తెలంగాణలో కారు షెడ్డుకుపోవడంతో ఏపీ బీఆర్ఎస్ నేతలు ఎవరి దారి వాళ్లు చూసుకుంటున్నారు. త్వరలోనే ఏపీలో బీఆర్ఎస్ మొత్తం ఖాళీ అవబోతోంది. మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు వైసీపీలో చేరిపోయారు. ఏపీ బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు తోటా చంద్రశేఖర్ కూడా త్వరలో జనసేనలోకి జంప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆయన చిరంజీవితో భేటీ అవడంతో ఈ వార్తలకు బలం చేకూరింది. గుంటూరు వెస్ట్ అసెంబ్లీ నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయంటున్నారు. కాపు సామాజిక వర్గానికి చెందిన నేత కూడా కావడంతో తోటా జనసేనలోకి వెళ్లడం ఖాయంగా కనిపిస్తోంది. తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోయాక కేసీఆర్ టచ్లోకి రాకపోవడం, అపాయింట్మెంట్స్ ఇవ్వకపోవడం, కనీసం ఫోన్లు చేసినా రెస్పాండ్ కాకపోవడంతో ఏపీ బీఆర్ఎస్ నేతలు విసుగు చెందారు. అందుకే ఏడాదిలోపే ఏపీలో చాప చుట్టేసింది బీఆర్ఎస్. అంతకుముందే ఒడిశా బీఆర్ఎస్ నేతలు కూడా కాంగ్రెస్లో చేరారు. మాజీ సీఎం గిరిధర్ గమాంగ్ కాంగ్రెస్లో చేరారు. ఒడిశాలో పార్టీ విస్తరణపై మాట్లాడేందుకు కేసీఆర్ను కలిసే ప్రయత్నం చేశారు గమాంగ్. ఆయన టైం ఇవ్వలేదని తెలిసింది. దాంతో గమాంగ్ తన కొడుకుతో కలిసి హస్తంగూటికి చేరారు. ఈ పరిస్థితుల్లో ఏపీ, ఒడిశాలో బీఆర్ఎస్ విస్తరణ ఇక లేనట్టేనని తేలిపోయింది. ఇక మిగిలింది మహారాష్ట్ర. ఇక్కడ లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీపై అనుమానాలు కలుగుతున్నాయి. మహారాష్ట్ర నేతలను కూడా కలుసుకోవడానికి కేసీఆర్ ఇంట్రెస్ట్ చూపించడం లేదు. కేసీఆర్ ను నమ్మి 15 మంది మాజీ ఎమ్మెల్యే, ఎంపీలు బీఆర్ఎస్ లో చేరారు. లోక్సభ ఎన్నికల టైం దగ్గర పడుతున్నా బీఆర్ఎస్ విస్తరణకు ఎలాంటి కార్యక్రమాలు జరగడం లేదు. తెలంగాణను ఆనుకుని మహారాష్ట్రలోని 15 జిల్లాలో బీఆర్ఎస్ ప్రభావం చూపిస్తుందని ఆశపడ్డారు అక్కడి నేతలు. కానీ ఇప్పుడు కేసీఆర్ మాట్లాడకపోవడంతో మహారాష్ట్రలో బీఆర్ఎస్ నేతల భవిష్యత్తు అయోమయంగా మారింది. తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోవడంతో మిగతా రాష్ట్రాలపైన ప్రభావం చూపిస్తోంది. పార్టీని విస్తరిస్తారన్న ఆశలు కూడా వాళ్ళకి ఉండడం లేదు. అందుకే ఒక్కో రాష్ట్రం నుంచి బీఆర్ఎస్ లీడర్లు వేరే పార్టీలోకి జంప్ అవుతున్నారు. తెలంగాణలో ఓటమితో బీఆర్ఎస్ ను టీఆర్ఎస్ గా మార్చాలని ఇక్కడ నేతలు, క్యాడర్ డిమాండ్ చేస్తున్నారు. మనకు ఇతర రాష్ట్రాల జోలి వద్దు, తెలంగాణ ఏ బెటర్ అని ఇటీవల జరిగిన సమీక్షా సమావేశాల్లో మాజీ మంత్రులు, నేతలు, కార్యకర్తలు స్పష్టంగా చెప్పారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దృష్టికి తీసుకొచ్చారు. మొన్నటిదాకా అనారోగ్యంతో రెస్ట్ తీసుకున్న కేసీఆర్ ఇంకా రంగంలోకి దిగుతున్నారు. ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారన్నది తెలుస్తుంది.